జై తెలంగాణ. నిన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభను దిగ్విజయం చేసినటువంటి అచ్చంపేట నియోజకవర్గ యువమిత్రులకు, నాయకులకు, కార్యకర్తలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభిమానులకు, మేధావులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూనే, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాగర్ కర్నూల్, కొల్లాపూర్, అదేవిధంగా కల్వకుర్తి నుంచి పెద్ద మొత్తంలో తరలి రావడానికి కారకులైనటువంటి మరి జనార్దన్ రెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా జైపాల్ యాదవ్ గారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మొత్తంగా రజతోత్సవ సభలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను విస్మరించి, వంచించి మోసం చేస్తున్నటువంటి ఈ తరుణంలో ఇవే అంశాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లినట్టయితే మళ్లీ తిరిగి మనం అధికారంలోకి రావడం ఖాయం. తద్వారా అద్భుతమైనటువంటి సేవలను ప్రజలకు అందించడంలో మనమంతా కూడా ముందు వరుసలో ఉంటామని విశ్వసిస్తూ, ఈ సభ విజయవంతం కావడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.